హాయ్ అండి, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో వచ్చేసి నేను ఫ్రైడే రోజు చేసిన వీడియో అండి. రోజులాగే ఈరోజు కూడా 4:30కి లేచి వాకింగ్ చేసొచ్చి ఇలా ఇంటి ముందు ఊడ్చల్లి ముగ్గైతే పెట్టేశాను. ఇక స్కూల్కి టైం అవుతుందనేసి వంట చేద్దామని అయితే వచ్చాను. ఓ పక్క రైస్ కడిగి స్టవ్ మీద పెట్టేశాను. సేమియా కోసం సేమియా వేయించేసి పాలు కూడా మరిగించి అందులో నానబెట్టిన సగ్గుబియ్యాన్ని అయితే వేశాను. తర్వాత సేమియా కూడా వేసి దానిని అయితే ఉడికించాను. అందులో డ్రై ఫ్రూట్స్, షుగరు అన్నీ వేసి చేసుకుంటూనే ఓ పక్క రైస్ కూడా అయిపోయింది. ఇలా ఈ రెండు అయిపోయిన తర్వాత నెక్స్ట్ బీరకాయ కర్రీ కోసం బీరకాయలు కట్ చేసి పెట్టుకున్నాను. ఎవరైనా ఇలా సాధారణంగా చేసే వంటలే, కాకపోతే నా రోజు అనేది ఎలా గడిచిందనేది చూపించబోతున్నాను. ఈ బీరకాయ కర్రీ అయితే చాలా టేస్టీగా ఉందండి. మా పిల్లలైతే చాలా ఇష్టంగా తినేశారు. ఇటుపక్క కర్రీ పెట్టేసి రైస్ దించేసి, ఇక మేము పల్లెటూరులో కాబట్టి మాకు ఎక్కువగా పాలనేవి కేంద్రం దగ్గర దొరుకుతాయి. మార్నింగ్ ఈవినింగ్ రెండు పూటలా దొరుకుతాయి. ఈవినింగ్ తెచ్చిన పాలతోని పొద్దున పిల్లలకి సేమియా అయితే చేశాను. మార్నింగ్ తెచ్చిన పాలనైతే వేడి చేసి పెరుగు కోసం వాడుకుంటాను. మార్నింగ్ పాలు తెచ్చేసరికి సమయం 7:30 అవుతుంది కనుక అప్పటికప్పుడు సేమియా చేయటం లేట్ అవుతుందనేసి ఈవినింగ్ తెచ్చిన పాలతోనైతే సేమియా చేశాను. తర్వాత మిగిలిన పాలని ఇలా వేడి చేసి పిల్లలు రాగానే ఈవినింగ్ తాగడానికి మరియు మధ్యాహ్నం తోడుకు పెరుగైతే వేస్తాను. ఇక వంట మొత్తం అయ్యాక బాక్స్ కట్టడం ఒకటే ఉంది. ఒక బాక్స్లో కర్రీ వేస్తాను. అలాగే తినడానికి ఇలా రోజు ఏదో ఒక ఫ్రూట్ అయితే పెడతాను. ఈరోజు పోమోగ్రానైట్ అను ఒక అరటిపండు అయితే పెట్టాను. అలా రోజు ఏదో ఒక రకం అయితే పెడతాను. ఒక బాక్స్లో కర్రీ కోసం రైసు, ఇంకో బాక్స్లో ఒకరోజు ముందుగానే అదే బాక్స్లో పెరుగు వరకు బాబుకు తోడేస్తాను పాలు. అదే బాక్స్లో కొంచెం పెరుగన్నానికి కూడా అన్నం అందులోనే వేసేసి క్యారేజ్ బాక్స్ అయితే రెడీ చేశాను. ఇక బాక్స్ కట్టిన తర్వాత స్కూల్కి వెళ్ళాక పని మొత్తం కంప్లీట్ చేసుకొని ఇలా మిషన్ పెట్టడం అయితే చేశానండి. ఇక ఈరోజు ఈ వీడియో వచ్చేసి బ్లౌజ్ కటింగ్ మాత్రమే చూపిస్తున్నాను. వీడియో కూడా చూపిస్తే వీడియో ఎక్కువ అవుతుంది, లెంత్ అవుతుందని కటింగ్ మాత్రమే చూపిస్తున్నాను. ఇక ఏ బ్లౌజ్కైనా కూడా ముందు మనం వెనక వైపు ఉన్న కప్పునైతే కొలుచుకోవాలి. ఒక హాఫ్ ఇంచు ఎక్స్ట్రా పెట్టుకోవాలి. తర్వాత సైడ్ కూడా భారం ఎంత ఉందో మార్కింగ్ చేసుకోవాలి. తర్వాత బ్లౌజ్ మొత్తం చూసుకొని మార్కింగ్ పెట్టుకోవాలి. నెక్కు 2 ఇంచులతో మార్కు చేశాను. షోల్డర్ 3 ఇంచులతో మార్కింగ్ చేసి ఒకసారి మొత్తం లూజ్ కూడా చెక్ చేసుకొని మార్కింగ్ చేసుకోవాలి. ఇక షోల్డర్స్కి ఎలా చెక్ చేసుకోవాలో చూద్దాం. షోల్డర్కు 5 ఇంచులు, 5.5 ఇంచులు అయితే వచ్చింది. 5.5 ఇంచులతో మార్కింగ్ చేశాను. చంక వద్ద 1.5 ఇంచులు మార్కింగ్ చేసుకొని కట్ చేసుకుందాం. ఈ బ్లౌజ్కి నేను నెక్ కట్ చేయడం లేదండి, ఎందుకంటే ఈ బ్లౌజు ఇది లైనింగు, దీని మెయిన్ పార్ట్ అనేది వర్క్ వచ్చిన బ్లౌజ్ అండి. అందుకు నేను నెక్ అనేది కట్ చేయలేదు. తర్వాత హ్యాండ్స్ అనేది కొలుచుకుందాం. ఆది బ్లౌజ్తో ఎంతైతే ఉందో అంత పెట్టేసి మార్కింగ్ చేసి కట్ చేసుకుందాం. 11 ఇంచులు అయితే ఉందండి హ్యాండ్స్ పొడవు. ఇక దీనికి మనం ఎక్కువ తక్కువ పెట్టడం ఏమీ లేకుండా మార్కింగ్ చేసి కట్ చేస్తున్నాను. ఈ బ్లౌజ్ అనేది కస్టమర్ కూడా దేవుడి దగ్గర పెట్టిన బ్లౌజ్ అని వాష్ చేసి ఇచ్చారండి. ఇలా వాష్ చేయడం ద్వారా క్లాత్ మొత్తం షింక్ అయిపోయి చాలా తక్కువ క్లాత్గా ఉంది. ముందు పార్ట్కి కొంచెం జాయింట్స్ అనేవి పడతాయి, కొద్దిగా కాదండి, ఈ బ్లౌజ్కి అయితే చాలానే పడ్డాయి. చాలా కష్టంగా అయితే ముక్కలు అవన్నీ కరెక్ట్గా చూసుకొని కట్ చేసుకొని పెట్టుకున్నాను. అన్ని బ్లౌజులకి మార్కింగ్ చేసినట్టే నెక్ వైపు కాకుండా మిగిలిన అంతా కూడా ఇలా మార్కింగ్ అయితే చేసుకోవాలి. చంక వైపు ఎక్స్ట్రా క్లాత్ అయితే పడుతుంది, దానికి కూడా చూసుకోవాలి. ఉక్సుల పట్టీ తీసుకొని నెక్ కోసం మార్కింగ్ చేసుకున్నాను. ఒకసారి మీకు పొడవు అనేది సరిపోతుందో లేదో ఈ విధంగా అయితే చూసుకోవచ్చు. ముందు పార్టుకు కూడా కొంచెం షేపుల దగ్గర ఖర్చు జాయింట్స్ అనేవి పడుతున్నాయి, వాటిని కూడా ఎలా వేసుకోవాలనేది చూపిస్తాను. ఇలా టక్స్ అయితే ఇచ్చుకుందాం. ఇచ్చేసి మార్కింగ్ అయితే చేసుకుందాం. ఇక కటింగ్ అయితే అయిపోయిందండి. ఈ వీడియోస్ కనుక నచ్చినట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.